నమస్తే, Bose Kommuri, tiger of martial arts Pawan Kalyan గారికి వచ్చినటువంటి ఒక గౌరవం అది. అంటే ఒక రకంగా చెప్పాలంటే pawan kalyan గారు ఈ ఏజ్ లో కూడా సాధించినటువంటి ఒక ఘనత, ఇది దేశానికే ఘనత. దీన్ని అసలు మార్షల్ ఆర్ట్స్ అంటే తెలియనటువంటి వ్యక్తులు, సన్నాసి విధానం వీళ్ళంతా కూడా, అంటే నేను ఇట్లాంటి మాటలు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి, ఏదో చేతబడి వాళ్ళు ఏదో ఇచ్చినటువంటి బిరుదు అనేటువంటి మాట్లాడుతున్నారు. మీరు మనుషులా అయితే అసలు మీరు జర్నలిస్టులు ఎట్లా నాకు అర్థం కాదు. అసలు మిమ్మల్ని జర్నలిస్టులుగా జీతం ఇస్తున్నటువంటి వాళ్ళు ఎవరు? అసలు మీకు అసలు సర్టిఫికేట్ ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? అసలు మీరు జర్నలిస్టులు ఎట్లా అయ్యారు? చేతబడి చేసేటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి బిరుదు అంటారు ఏదో అంటే అవహేళనగా మాట్లాడటం అంటే మీ రాజకీయాలు, తుచ్చికమైనటువంటి రాజకీయాల కోసం, మీ లబ్ధి కోసం, పవర్ కోసం ఎంత నీచానికైనా దిగ్గజారిపోతామని చెప్పడానికి, బజార్ మనుషుల్లో ప్రవర్తిస్తామని చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం లేదు. ఎందుకంటే ఇంత మాట నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే అసలు మార్షల్ ఆర్ట్స్ అంటే ఏం తెలుసా మీకు? నాకు అర్థం కాదు. ఒక మనిషికి కఠోరమైనటువంటి శ్రమని, క్రమశిక్షణ నేర్పించేటువంటి సాధనం. అంత శ్రమ చేస్తూ కూడా అంత క్రమశిక్షణతో ఉన్నా కూడా దెబ్బలు తగులుతాయి. మళ్ళీ ఆ దెబ్బలు తగిలినప్పుడు ఆ ఓర్చుకునేటువంటి శక్తి సామర్థ్యాలు ఆ మార్షల్ ఆర్ట్స్ ఇస్తుంది. మనిషికి ఏకాగ్రత, శ్రమ, క్రమశిక్షణ ప్లస్ దెబ్బలు తగిలేటువంటి విధానాన్ని, అంటే ఒక జీవితం యొక్క పరమార్థాన్ని నేర్పిస్తుంది మార్షల్ ఆర్ట్స్. తెలుసా మీకు? మీకు తెలుసా? మీకు ఏమీ తెలియదు, మాట్లాడటానికి వచ్చేస్తారు. పనికి మాలిన గుంపు తయారయ్యారు. నిజంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి ఎవడో ఒకడు పుడతానే ఉన్నాడు, ఎవడో ఒకటి నాశనం చేయడానికి ముందుకు వస్తూనే ఉన్నారు. ఇప్పుడు pawan kalyan గారు ఒక ఎదవ మాట్లాడతాడు, pawan kalyan గారు మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని ఒక బిరుదు సంపాదించుకునే అంత పీస్ఫుల్ గా రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టబట్టి ఆయన టైం తీసుకుని అది చేసాడని చెప్పేసి మాట్లాడతారు ఒక ఎదవ. pawan kalyan గారు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ప్రజలకు ఉన్నటువంటి టైంని ఎక్కడ కిల్ చేయలేదు. ఆయన సినిమా చేస్తున్నటువంటి టైంలో కూడా డైరెక్టర్స్ చెప్పట్లేదా, ఎక్కడా కూడా ప్రజల టైం వేస్ట్ చేయట్లేదు. ఆయన మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం అంటే ఇంకా చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి రాయ్. ఎందుకనంటే అతను తీసుకునే డెసిషన్స్ ప్లస్ ఆ మనసు ఏకాగ్రత ఇవన్నీ కూడా స్థిరంగా ఉండటానికి మార్షల్ ఆర్ట్స్ ఉపయోగపడతాయి. అది ఉండబట్టే సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటాడు, ఇది ప్రజలకు ఉపయోగపడుతుందని ఆ విధంగా ముందుకెళ్ళారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే బిజినెస్లు చేసుకునేటువంటి వ్యక్తులు విపరీతంగా ఒక్క నియోజకవర్గంలో ఒక్కడుండరు, హైదరాబాద్ వెళ్ళిపోతారు, అక్కడ ఏదో మామూలు వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటారు, ఫారెన్ తిరుగుతుంటారు. విపరీతంగా నియోజకవర్గాల్లో ఏ ఎమ్మెల్యే అందుబాటులో ఉండరు. ఇదైతే మాత్రం కరెక్ట్, ఎవడు వ్యాపారాలు చేసుకుంటే మాత్రం కరెక్ట్. కానీ మీకు ఎవరు అసలు మీకు ఫారిన్ పోయి మీరు జాబ్ నెట్ చేస్తున్నారా ఏమో అర్థం కాదు. బట్ ఏమైనా మార్షల్ ఆర్ట్స్ గురించి తెలుసుకొని మాట్లాడండి. శాంతికి ఎంత కోపం వచ్చినా కూడా కంట్రోల్ చేసుకోవాలి. ఎన్ని దెబ్బలు తగిలినా కూడా ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ లో ఎవరికైనా నువ్వు ఒక దెబ్బ కొడితే నీకేం కోపం రాదా? కానీ మార్షల్ ఆర్ట్స్ లో దెబ్బలు తగులుతాయి, కానీ ఓర్చుకోవాలి. జీవితం ఒక జీవితం అన్న ఒకటే, మార్షల్ ఆర్ట్స్ అన్న ఒకటే. కాబట్టి వెళ్ళేటువంటి ఒక ఆశయం కోసం వెళ్ళేటువంటి టైంలో అసలు మొత్తం ఎంత ఏకాగ్రత, ఎంత క్రమశిక్షణ కావాలి. ఆ క్రమశిక్షణ జీవితానికి అలవాటు అయితే ఎంత పెద్ద డిసిషన్స్ అని కూడా కరెక్ట్ గా తీసుకుంటారు. ఆసోదిగాళ్ళు సొల్లు మాట్లాడేటువంటి పనికి మాలతనం. కానీ ఎంత గొప్ప అచీవ్మెంట్ సాధిస్తే ఎంత ఎగతాళిగా మాట్లాడతారు. మీరు జర్నలిస్ట్ ఎట్లా అయ్యారో అర్థం కావట్లేదు. ఫస్ట్ చాలా బాధ కలుగుతున్నటువంటి విషయం అయితే ఉంది. మరేమైతే చూద్దాం.